కుంభరాశి వారికి నవంబర్ పద్నాలుగో తేదీ శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది, అలాగే రేపు మీ ఇంట్లో జరిగే ఒక పెద్ద ట్విస్ట్ గురించి ఇప్పుడు మనం ప్రధానంగా తెలుసుకోబోతున్నామండి. జీవితంలో కొన్ని రాత్రులు సాధారణంగా గడవవు. వీటి తర్వాత మనం ఎప్పటికీ పాతగా అంటే మనలా ఉండలేమన్నమాట. కానీ ఈ నవంబర్ పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజు నుంచి రాత్రి మీ జీవితంలో ఒక ఊహించినటువంటి సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అది ఒక పెద్ద ట్విస్ట్, అది మీ ఇంట్లోనే మొదలవుతుంది. అది ఎవరి వల్ల వస్తుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, నమ్మలేరు, ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదని చెప్పుకోవాలి. ఇలాంటి పరిస్థితులు కూడా ప్రధానంగా ఉండబోతున్నాయి. ఈ యొక్క ప్రధానమైనటువంటి పెద్ద ట్విస్ట్ ఏమిటి, ఈ రోజు అసలు మీకు ఏం జరగబోతుంది, ఈ రోజు మీకు మీ యొక్క జీవితంలో చెప్పే పాఠం ఏంటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయదు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రం మనకు కుంభరాశి వారి కిందికైతే వస్తారు. మరి కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వారు జ్ఞానం, ఆలోచనలు, కొత్త మార్గాలకు ప్రతీకని చెప్పుకోవచ్చు. ఎవరికి రానని ఆలోచనలు, ఎవరూ చేయలేనని సాహసాలు, గొప్ప పనులు, ఎవరు తలపెట్టలేని పనులు వీరు తలపెడుతూ ఉంటారన్నమాట. వీరి యొక్క ఆలోచనలో స్వతంత్రత ఎంతో ప్రియమైనదని చెప్పుకోవాలి. వీరి స్వతంత్రత అంటే చాలా ఇష్టం వీరికి. అంటే ఎవరు వీరిని అజమాయిషి చేయించకూడదు, ఏదైనా కూడా ఒక సొంతంగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిత్వం కలవారు ఈ యొక్క రాశివారు. ప్రత్యేకంగా ఎవరిని బాధ పెట్టకూడదు అనుకునేటువంటి వ్యక్తులని చెప్పుకోవాలి. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారు. వారి మనసులో ఏముందో బయటికి చెప్పడం వీరి వల్ల అంత సులభం అవదనమాట. వీరికి ఒక బలహీనత కూడా ఉందండి. అది ఎవరిని ఎవరిని అర్థం చేసుకోవాలి అంటే ఆశ, అంటే ఎవరో వీరిని ఆ దగ్గర చేసుకోవాలి, వీరికి అర్థం చేసుకోవాలనే ఆశ. అదే కారణంగా వీరు చాలా లోతుగా ఆలోచించేటువంటి కొన్ని కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క అనుకూల నిర్ణయాలు వలనే వీరి యొక్క జీవితం అనేది మారుతూ ఉంటుందన్నమాట అనేక విధాలుగా. ఈ యొక్క కుంభరాశి వారు చాలా ముందు చూపు కలిగిన వారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా చాలా ముందుగానే పసిగెడతారని చెప్పుకోవచ్చండి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటీవల రోజులుగా ఈ యొక్క కుంభరాశి వారు అనిశ్చిత స్థితిలో ఉన్నారనమాట. కొన్ని పాత విషయాలు తలెత్తబోతున్నాయి. కుటుంబంలో చిన్న ఉద్రిక్తత కూడా ఏర్పడిపోతుంది. ఆర్థికంగా లేదా వ్యక్తిగత ఒత్తిడిగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా వీరికి ఎదురవుతూ ఉంటుందన్నమాట. ఎన్నో రకాలైనటువంటి చిన్న చిన్న బాధలను ఎప్పుడు కూడా అనుభవిస్తూనే ఉంటారండి ఈ యొక్క రాశివారు.
కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగు రాత్రి ఇవన్నీ ఒక్కసారి మలుపు తిరగబోతున్నాయన్నమాట. జ్యోతిష్య పరంగా చూస్తే చంద్రుడు ఈ యొక్క సింహరాశిలో సింహరాశిలో శని కుంభ కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వల్ల ఇది నిజం బయటపడే ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలి. అయితే మీకు జరుగుతున్న పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి శుక్రవారం రోజు రాత్రి ఇంట్లో ఏం జరుగుతుందని మనం ప్రధానంగా చూస్తే కనుక రాత్రి తప్పకుండా తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన అయితే జరుగుతుందన్నమాట. ఒక కుటుంబ సభ్యుడు లేదా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి దాచిన విషయం చెప్తారండి, లేదా బయటపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మొదట మీరు అసలు నమ్మలేరనమాట. కానీ ఆ మాట వెనుక ఉన్నటువంటి సత్యం ఈరోజు రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి మార్గం చూపుతుంది. కానీ ఆ యొక్క సత్యం విన్న క్షణంలో గుండె తడబడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఆ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే, ఆ ట్విస్ట్ అనేది భావోద్వేగానికి సంబంధించినటువంటిది ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. అది ఒక వ్యక్తి గురించి ఎంతో, కానీ ఇది ప్రధానంగా ఒక వ్యక్తి గురించి వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవారు, లేదంటే ఒక స్త్రీ కూడా అయి ఉండవచ్చు అనమాట. వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ వ్యక్తి రాత్రికి మీ ముందుకు నిలబడతారు. తాను దాచుకున్న నిజం తప్పకుండా చెప్పబోతున్నారు. మీ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయి, కానీ అదే మీ హృదయానికి విముక్తి అవుతుందన్నమాట. కొందరికి ఇది స్నేహము లేదా ప్రేమ పునరాగమనం కూడా అవుతుందన్నమాట. మరి కొందరికి ఇది కుటుంబంలో బంధం పునర్నిర్మితం అవ్వడానికి కూడా కావచ్చు. అయితే ఆ ట్విస్ట్ ఆ యొక్క వ్యక్తి వల్లే వస్తుందన్నమాట. మీ యొక్క జీవితంలో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతడు లేదా ఆమె లేదా సోదరుడు లేదా జీవిత భాగస్వామి లేదా ఒక పాత మిత్రుడు కూడా కావచ్చండి. రాత్రికి తప్పకుండా మీ ఇంటికి రాబోతున్నారు. ఒక లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా ఆ సంభాషణలో మీరు ఊహించని విధంగా ఒక విషయం అయితే బయట బయటపడుతుందనమాట. ఆ వ్యక్తి చెప్పబోయే సత్యం గురించి తప్పకుండా మీరు ప్రధానంగా చెప్పాలి. అసలు ఆ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీరు క్రితంలో ఎప్పుడో దాచుకున్న విషయాలు కూడా బయటపడడమే చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారబోతుంది. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే, జ్యోతిష్యపరంగా చూస్తే ఈ నవంబర్ పద్నాలుగు రాత్రి చంద్రుడు శనికేతువు త్రికోణ యోగం ఏర్పడుతుంది. ఇది గత జన్మ సంబంధం పునరుద్ధరణ యోగం లాంటిదన్నమాట. అలాగే పాత బంధం, పాత సత్యం, పాత బాధ ఇప్పుడు మళ్ళీ ఎదురుపడే సమయమని ఒక ముక్కలో చెప్పొచ్చు. అయితే విధి యొక్క రాతను ఎప్పుడు కూడా మనం ఎంచుకునేంత సత్యం ద్వారా విముక్తి అయ్యేటువంటి రోజు అనమాట. పాత ఒత్తిడులను తొలగించుకోవడానికి ఇదే ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం కాబట్టి మీకు ప్రధానంగా ఈరోజే ఈ యొక్క విషయం బయటపడడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి ఈ యొక్క బయటపడడం వల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉన్నాయండి. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేందుకు ప్రధానంగా ఆస్కారం కల్పిస్తుంది. అలాగే మీ యొక్క మనసు తేలికగా అవుతుంది. మీ యొక్క కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుంచి ప్రశాంతంగా అన్నిట్లో ముందుకు వెళ్ళడానికి ఇది ఒక చాలా మంచి అవకాశం అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థికంగా కూడా ఒక కొత్త అవకాశం వచ్చే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. అలాగే నష్టాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయండి. అవి ఏంటనేది మనం ఒకసారి చూస్తే, మొదట కోణంలో షాక్ లేదా అయోమయ పెద్ద స్థితిలో కలగవచ్చు. అలాగే పాత బాధలు తిరిగి మేలుకొనొచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా చాలా బలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే మీకు వీటిలో ఎప్పుడూ కూడా చెడు జరగకుండా కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కూడా మీరు పాటించవలసినటువంటి అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇవి పాటిస్తే కనుక మీరు పెద్ద సమస్యల నుండి కూడా తప్పించుకోవచ్చండి. అవి ఏంటనేది చూసినట్లయితే ప్రధానంగా ఈ రాత్రి తొమ్మిది గంటల తర్వాత అసలు కోపంతో మాట్లాడొద్దండి. మీ ముందు మీ మీ ముందుకు వచ్చినటువంటి ప్రతి సమాచారాన్ని ఓపెన్ మైండ్తో వినండి. ఎవరి మాటలను తక్కువగా అసలు అంచనా వేయొద్దు. ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం మీకు మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించి పసుపు రంగులో ఉన్నటువంటి ప్రమిదను చేసి నెయ్యి దీపాన్ని వెలిగించి ఉండడం వలన చేయడం వలన అనుకూలమైన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి, మొత్తానికి జీవితంలో కొన్ని రాత్రులు మన కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్లు మన హృదయాన్ని కూడా శుభ్రం చేస్తాయన్నమాట. ఈ నవంబర్ పద్నాలుగో తేదీ మీకు ఈ యొక్క శుక్రవారం రోజు కుంభరాశి వారికి ఒక ట్విస్ట్ మాత్రమే కాదండి, ఒక మలుపు కూడా అని గమనించండి. ఈ యొక్క రాత్రి మీ ఇంట్లో జరిగేది భవిష్యత్తుకు కొత్త ప్రారంభం అవుతుంది. ఆ మాటలు చెప్పిన ఆ వ్యక్తి చెప్పిన మాటలు ముందుగా కఠినంగా అనిపించిన తర్వాత మీకు చాలా ప్రధానంగా ప్రత్యేకంగా కూడా అనిపిస్తాయన్నమాట. కుంభరాశి వారి ఆలోచనలో చాలా నిజం దాగి ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా చాలా ముందు చూపును కలిగిన వారుగా ఉంటారండి. ఎవరు కూడా ఎప్పుడు కూడా వీరి యొక్క జీవితంలో అంటే ఎవరైనా వేలు పెట్టాలని ప్రయత్నించినా కూడా వీరికి అసలు నచ్చదు. ఎందుకంటే ఎవరి జీవితం వారిది, ఎవరి జీవితాన్ని వాళ్ళు గడపాలి అనేటువంటి ఒక కరెక్టు మాట అనమాట. అంటే ఎవరిని కూడా ఏదైనా కానీ అందామా, ఎవరినైనా ఎవరితోనైనా అనిపించుకుందామా అనేటువంటి మనస్తత్వం అయితే వీరిది కాదు. ఎవరిని బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోరనమాట. అలాగే ఎప్పుడు కూడా చాలా ధైర్యంగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఎప్పుడు కూడా ఎవరిని మానసికంగా బాధ పెట్టకూడదు అనేటువంటి మనస్తత్వం కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. మీకు రేపటి రోజున ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి. అలాగే ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపించుకుంటూ ఉండండి మీకు వీలైనన్ని సార్లు. అలాగే ప్రయాణాల విషయంలో రేపటి రోజున చాలా అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు పసుపు రంగు అండి. రెడ్ అండ్ ఎల్లో కలర్. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు మరియు తొమ్మిది అన్నమాట. కుంభరాశి వారికి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.